Hello everyone, welcome back to my channel. Last వీడియోలో అయితే కటింగ్ వీడియో అనేది అయితే షేర్ చేసుకున్నా కదా. సో ఈ వీడియోలో అయితే ఈ లాంగ్ ఫ్రాక్ యొక్క స్టిచ్చింగ్ వీడియో అనేది అయితే తెలుసుకుందాం. మన ఛానల్కి కొత్తగా వచ్చిన వారైతే ఛానల్ అయితే ముందుగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే వీడియో నచ్చితే వీడియోని అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. సో మనం ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే లైనింగ్ ఫ్యాబ్రిక్ మొత్తాన్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఇలా జాయిన్ చేసి సో నెక్ చుట్టూ అయితే ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకున్న తర్వాత ఈ లైనింగ్ని అయితే వెనక్కి అయితే తిప్పుకోవాలన్నమాట. అలానే ఈ బాడీ పార్ట్స్కి అయితే సైడ్ పార్ట్స్ ఉన్నాయి కదా ప్రిన్సెస్ కట్వి, వీటిని కూడా చుట్టూ అనేది స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఈ రెండు జాయింట్స్లు కూడా చుట్టూ అనేది లైనింగ్తో పాటు స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసే ముందు పిన్స్ని అయితే పెట్టుకోండి అనమాట. పిన్స్ని అయితే పెట్టుకుంటే ఈజీగా స్టిచ్చింగ్ అనేది ఈజీగా అయిపోతుంది. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ అయితే తీసుకున్నాం కదా. సో బ్యాక్ పార్ట్ కూడా సేమ్ ఇలానే మెయిన్ ఫ్యాబ్రిక్ పైన లైనింగ్ ఫ్యాబ్రిక్ అనేది పెట్టేసి నెక్ చుట్టూ అనేది స్టిచ్చింగ్ వేసిన తర్వాత లైనింగ్ అనేది రివర్స్ అయితే చేసుకోవాలన్నమాట. అలానే హ్యాండ్స్ కూడా, సో ఫస్ట్ అయితే మనం హ్యాండ్స్ కూడా ఇలానే కట్ చేసుకున్నాం కదా. సో ఇదైతే ఫ్రంట్ పార్ట్ అనమాట. సో బ్యాక్ పార్ట్లో అయితే లైనింగ్ అనేది పెట్టేసి హ్యాండ్స్ చుట్టూ కూడా స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. సో ఇప్పుడైతే నేను స్టిచ్చింగ్ వేసిన తర్వాత అయితే నేను మీకు చూపిస్తాను ఫ్యాబ్రిక్. సో ఇప్పుడైతే బ్యాక్ పార్ట్కి అయితే నేను ఆల్రెడీ నెక్ దగ్గర అయితే స్టిచ్చింగ్ అనేది వేసేసుకున్నా. ఇప్పుడైతే మనం ముందుగా పెట్టిన సేఫ్టీ పిన్స్ అన్నిటిని తీసేయాలి. సేఫ్టీ పిన్స్ తీసినాక సో మనం నెక్ దగ్గర అయితే ఆల్రెడీ స్టిచ్చింగ్ అనేది చేసుకున్నాం కదా. సో లోపల ఉన్న పార్ట్ని అయితే ఇలా నేను చూపిస్తున్నా కదా. సో ఈ పార్ట్ని అయితే నెక్ చుట్టూ ఉన్న పార్ట్ని అయితే కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. సో కటింగ్ చేసుకున్న తర్వాత ఈ లైనింగ్ని అయితే మనం రివర్స్ అయితే తిప్పుకోవాలి. సో కటింగ్ చేసినాం కదా, ఇప్పుడైతే ఈ లైనింగ్ని అయితే వెనక సైడ్ అయితే తిప్పుకోవాలన్నమాట. సో వెనక సైడ్ తిప్పుకుంటూ ఇలా నెక్ని అయితే ఒక షేప్ ఇలా చేతు ఇలా అదుముతూ ఇలా నెక్ని అయితే ఇలా అయితే సెట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు పైనుంచి కూడా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. సో నెక్ చుట్టూ పైనుంచి ఒక స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత మన లైనింగ్ మొత్తం కలిపి ఫ్యాబ్ మెయిన్ ఫ్యాబ్రిక్తో పాటు చుట్టూ అనేది లై స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. నెక్కి ఇంకా బాడీ పార్ట్ మొత్తం స్టిచ్చింగ్ అనేది వేసుకున్నాకైతే ఇలా అయితే ఉంటుందన్నమాట. సో నేను బ్యాక్ సైడ్ నెక్ స్టిచ్చింగ్తో పాటు నేను లట్కన్స్ కూడా స్టిచ్చింగ్ చేసేసాను. సో లట్కన్స్ కూడా పింక్ అండ్ గ్రీన్ కలర్లో లట్కన్స్ అనేవి తీసుకున్నాను. సో బ్యాక్ సైడ్ పార్ట్కి అయితే మనం టక్స్ అనేవి ఉండాలి కదా. సో టక్స్ అనేవి కూడా ఒక ఫోర్ ఇంచెస్ వరకు నేను టక్స్ని అయితే పెట్టయితే స్టిచ్చింగ్ చేసుకున్నాను. ఈ పార్ట్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ అనమాట. నేను ఆల్రెడీ నేను కటింగ్ చేసినప్పుడు వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచాను అని చెప్పాను కదా. సో వన్ ఇంచ్ దగ్గర అయితే ఇలా పింక్ కలర్ లైన్ అయితే డిజైన్ చేసుకున్నా. ఈ లైన్ అయితే ఇలా టూ ఇంచెస్ ఫ్యాబ్రిక్స్ని తీసుకొని ఇలా అయితే ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత పైనుంచి అయితే ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలన్నమాట. స్టిచ్చింగ్ వేసిన తర్వాత ఇలా అయితే ఉంటాయన్నమాట. సో ఇలా ఉన్న పార్ట్స్ని అయితే ఎక్స్ట్రా పీసెస్ని కటింగ్ చేసుకున్నాక ఇలా ఉంటాయన్నమాట. వీటిని ఒక దాని మీద ఒకటి పెట్టి మనకి ఎంత లైన్ వరకు కావాలో అంత లైన్ వరకు వీటిని జాయిన్ చేసుకొని ఒక లైన్ అయితే స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలన్నమాట. అలాంటి ఒక లైన్ని నేను స్టిచ్చింగ్ చేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఆ లైన్ అయితే జాయిన్ చేసి స్టిచ్చింగ్ చేసుకున్నాను. దాని తర్వాత ఆ స్టిచ్చింగ్ అనేది కనిపించకుండా పైన అయితే వన్ ఇంచ్ గ్యాప్ని అయితే ఉంచాం కదా, దాన్ని అయితే చిన్న ఫోల్డింగ్ చేసి ఆ స్టిచ్చింగ్ కనిపించకుండా మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, ఇలా చూపించినట్టుగా అయితే పైనుంచి అయితే ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకున్నాను. ఇలా స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత నేను లైనింగ్ అనేది మెయిన్ ఫ్యాబ్రిక్ జాయిన్ చేసి ఇందాక నెక్కి చూపించినట్టుగా రౌండ్ షేప్ చుట్టూ స్టిచ్చింగ్ చేసి లైనింగ్ పీస్ని రివర్స్ చేసుకుని లైనింగ్ చుట్టూ కూడా స్టిచ్చింగ్ అనేది వేసుకున్నాను. అలానే ప్రిన్సెస్ కట్ సైడ్ పార్ట్స్ ఉన్నాయి కదా, వీటిని కూడా చుట్టూ అయితే స్టిచ్చింగ్ అనేది వేసేసాను. ఇప్పుడైతే ఈ మిడిల్ పార్ట్కి అయితే జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా సో సైడ్ పార్ట్స్కి అయితే ఇలా అయితే మీరు ఫస్ట్ ఇలా ఉంచిన తర్వాత సో మిడిల్ పార్ట్కి అయితే పైనుంచి ఇలా పట్టుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ ఇలా కింద వరకు స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. అప్పుడు మన ప్రిన్సెస్ కట్ షేప్ అనేది వస్తుందన్నమాట. అలానే ఈ టూ పార్ట్స్ని కూడా మిడిల్ పార్ట్కి జాయిన్ చేసి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఆఫ్టర్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత మన ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా ఉంటుందన్నమాట. సో చూసారు కదా, ఎంత మంచిగా ప్రిన్సెస్ కట్ షేప్ అనేది వచ్చేసింది. సో జాయింట్ చేసిన పార్ట్స్ ఏవైతే ఉన్నాయో నేను వాటి పైన కూడా నేను స్టిచ్చింగ్ వేసుకున్నా, టాప్ పైన కూడా స్టిచ్చింగ్ వేసుకున్నా. ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు అయితే స్టిచ్చింగ్ అయితే అయిపోయాయి కదా. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి రెండింటిని కలిపి జాయింట్ అయితే చేసుకోవాలి. సో ముందుగా అయితే బ్యాక్ పార్ట్ని అయితే ఇలా పెట్టండి, బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా పెట్టుకొని సో పైన అయితే హ్యాండ్స్ ఉన్నాయి కదా, సో హ్యాండ్స్ దగ్గర అయితే టూ పిన్స్ అయితే పెట్టుకోండి. ఇప్పుడైతే నేను ఫ్రంట్ అండ్ బ్యాక్ నెక్ రెండింటిని సమానంగా చేసి నేను పిన్స్ అనేవి పెట్టుకున్నాను. సో ఇప్పుడు మీరు ఇక్కడ చూడొచ్చు క్లియర్గా బ్యాక్ సైడ్ వచ్చేసి కొంచెం వన్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా అయితే ఉందన్నమాట. సో ఎక్స్ట్రా పీస్ని అయితే మనం కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఎలా వచ్చిందంటే మనం ప్రిన్సెస్ కట్ స్టిచ్ చేసినప్పుడు కొంచెం హెచ్చు తగ్గులు అనేవి వస్తాయి అనమాట. సో కొంచెం ఎక్స్ట్రా అయినా పర్లేదు కానీ తక్కువ మాత్రం కాకూడదని చెప్పి నేను ముందుగానే కొంచెం ఎక్స్ట్రా మార్జిన్ అనేది తీసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ ఏ సైజులో అవుతుందో బ్యాక్ పార్ట్ కూడా అదే సైజులో ఉండాలి కాబట్టి సో ఎక్స్ట్రా ఉన్న పీసెస్ని అయితే నేను కట్ చేసేసుకున్నా. ఇప్పుడైతే పిన్స్ని అయితే తీసేసి ఫ్రంట్ అండ్ బ్యాక్ నెక్ అయితే పైన అయితే షోల్డర్స్ ఉన్నాయి కదా, ఈ రెండింటిని అయితే జాయిన్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడైతే నేను టూ పిన్స్ అనేవి పెట్టేశాను. సో వీటి పైన అయితే ఒక జాయింట్ అయితే వేసుకోవాలి. నేను హ్యాండ్స్ అయితే ఇలా అయితే స్టిచ్చింగ్ చేసుకున్నా. సో ఫస్ట్ నేను మీకు చూపించినప్పుడు ప్లెయిన్ హ్యాండ్స్ ఉండేవి కదా, నేను స్టిచ్చింగ్ చేస్తుంటే మళ్ళీ కస్టమర్ అనేది వచ్చేసి నాకు ఇలాంటి హ్యాండ్స్ కావాలని అయితే చెప్పారనమాట. సో మళ్ళీ నేనైతే ఆ స్టిచ్చింగ్ అనేది ఇప్పేసి సో కింద అయితే పళ్ళు పాటు ఏదైతే ఉందో ఆ పార్ట్ని అయితే సగం వరకు కట్ చేసుకున్నా. సో మిగతా పైన అయితే కుచ్చుల పార్ట్ ఏదైతే ఉందో దీనికోసం హైట్ వచ్చేసి ఫైవ్ ఫైవ్ ఇంచెస్ అయితే హైట్ తీసుకున్నాను. లెంత్ వచ్చేసి థర్టీ ఇంచెస్ వరకు లెంత్ అయితే తీసుకున్నాను అనమాట. అలా తీసుకున్న ఫ్యాబ్రిక్ని ఫస్ట్ అయితే ఒక ఫైవ్ ఇంచెస్ వరకు ప్లెయిన్గా అయితే వదిలేసాను. సో మిగతా ఫ్యాబ్రిక్ మొత్తాన్ని దగ్గర దగ్గరగా కుచ్చులు అయితే పెట్టుకున్నాను. మళ్ళీ ఇంకా లాస్ట్లో ఫైవ్ ఇంచెస్ వరకు ప్లెయిన్గా అయితే వదిలేసాను అనమాట. అలా స్టిచ్ చేసిన పార్ట్ని ఈ కింద ఉన్న ఈ హ్యాండ్ పార్ట్ని అయితే జాయిన్ చేసుకున్నాను. హ్యాండ్ మనకి హ్యాండ్ వెడల్పు వచ్చేసి ఎయిటీన్ వరకు ఉందనమాట. So eighteen inch eighteen inches వచ్చిన వరకు అయితే నేను అలా స్టిచ్చింగ్ అనేది చేసుకొని ఈ ఫ్యాబ్రిక్ని జాయిన్ చేసుకున్న తర్వాత లైనింగ్ అనేది ఈ ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టి చుట్టూ అయితే జాయిన్ చేసుకుని ఎక్స్ట్రా పీసెస్ అనేవి అయితే కట్ చేసేసుకున్నాను అనమాట. ఇలా టూ హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఈ టూ హ్యాండ్స్కి ఇంకా కింద కూడా ఇంకా డిజైన్ అయితే పెట్టాలన్నమాట. ఈ హ్యాండ్స్కి ఇంకా డిజైన్ అన్ని పెట్టాలని చెప్పారనమాట. సో దీనికోసం నేను పింక్ కలర్ ఫ్యాబ్రిక్ని అయితే ఇలా ఇందాక చూపించాను కదా ఫోల్డింగ్ చేసి, అలానే ఈ హ్యాండ్స్ కూడా ఎంత లైన్ కావాలో అంత లైన్ వరకు అయితే స్టిచ్చింగ్ అనేది చేసుకొని ఇక్కడ నేను చూపించినట్టుగా హ్యాండ్ని ఇలా ఫోల్డ్ చేసుకుని ఆ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసి ఒక పైన అనేది ఒక లైన్ అయితే స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలన్నమాట. అలానే ఇక్కడ ఇంకోటి నేను పింక్ కలర్ లైన్ అయితే తీసుకున్నాను. ఇది కూడా క్రే ఫ్యాబ్రిక్ కింద లైనింగ్ ఉంది కదా, క్రేప్ ఫ్యాబ్రిక్, సో దాని కిందదనమాట. దీన్ని ఇలా ఒక లైన్లో స్టిచ్ చేసుకొని హ్యాండ్స్ మీద అయితే జాయింట్ అయితే చేసుకుంటాను. టాప్ అండ్ హ్యాండ్స్ స్టిచ్చింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడైతే బాటమ్ పార్ట్ అనమాట. సో బాటమ్ పార్ట్లో పైన అయితే బార్డర్ వచ్చింది కదా, పై బార్డర్ని కట్ చేసి కింద బార్డర్కి అయితే జాయింట్ చేసి అయితే స్టిచ్చింగ్ అయితే వేసుకున్నాను. అలానే కింద ఇంకో ఫోల్డింగ్ పెట్టి స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలన్నమాట. సో బాటమ్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. మనం లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేస్తున్నాం కాబట్టి బాటమ్ లెంత్ ఎంతైతే ఉందో ఆ బాటమ్ లెంత్ని ఈక్వల్ టూ పార్ట్స్ కింద అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఆల్రెడీ ఒక పార్ట్కి అయితే ఇలా దగ్గర దగ్గర కుచ్చులు పెట్టేసి అయితే స్టిచ్చింగ్ అనేది వేసుకున్నాను. ఇలా ఈ అన్ని కుచ్చులు ఒకే ఈక్వల్గా రావాలంటే ఒక చిన్న టిప్ని అయితే చెప్తాను. సో ఆ టిప్ ఏంటో మీరే చూసేయండి. సో ఫస్ట్ అయితే టాప్ లెంత్ని అయితే ఇలా మెజర్మెంట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా. సో టాప్ లెంత్ ఎంత ఉందో అదైతే మనం ఫస్ట్ చూడాలి. ఇక్కడైతే నా టాప్ లెంత్ వచ్చేసి సెవెంటీన్ పాయింట్ ఫైవ్ అయితే ఉంది, ఎయిటీన్ అనుకుందాం. సో ఫస్ట్ అయితే ఎయిటీన్ అయితే ఇక్కడ రాసుకుంటున్నా కింద. సో ఎయిటీన్ అయితే టాప్ లెంత్ అయితే ఉంది కదా. ఇప్పుడు మనం బాటమ్ పార్ట్ సో ఒక పార్ట్ని అయితే మనం లెంత్ని అయితే మెజర్ చేసుకోవాలి. రెండు పార్ట్స్ని కాదు, ఒకే పార్ట్ని అయితే మెజర్ చేసుకోవాలి ఎంత లెంత్ ఉన్నదని చెప్పేసి. సో ఇక్కడైతే నేను బాటమ్ పార్ట్లోనే ఒక పార్ట్ని అయితే నేను మెజర్ చేశాను. సో దీని లెంత్ వచ్చేసి సెవెంటీ వన్ అయితే ఉందన్నమాట. ఇప్పుడు సెవెంటీ వన్ ఎయిటీన్కి అయితే ఇలా మనం seventy one divided by eighteen అనేది కాలిక్యులేట్ అయితే చేసుకోవాలి మొబైల్లో. ఈ రెండింటిని డివైడ్ చేస్తే నాకు త్రీ పాయింట్ నైంటీ ఫోర్ అనేది వచ్చిందనమాట. త్రీ పాయింట్ నైంటీ ఫోర్ అంటే నైంటీ ఫోర్ వచ్చింది కాబట్టి ఫోర్ అనుకుందాం, ఫోర్ ఇంచెస్ అనుకుందాం. ఇలా మీరు తీసుకున్న లెంత్ బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క నెంబర్ అనేది వస్తుంది అనమాట. సో నాకైతే ఫోర్ అనేది నెంబర్ అయితే వచ్చింది. ఇప్పుడు నేను ఎలా మార్క్ చేసుకుంటున్నానో చూడండి. ఫస్ట్ అయితే టేప్ని అయితే ఇలా పెట్టి ఫస్ట్ అయితే త్రీ టూ అయినా త్రీ ఇంచెస్ వరకు అయితే ఒక మార్క్ని అయితే పెట్టుకోండి. ఎందుకంటే మనం ఎక్స్ట్రా అంటే సైడ్కి ఫిట్టింగ్ అనేది చేస్తాం కాబట్టి ఒక టూ ఇంచెస్ దగ్గర అయితే మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు మనకి ఇక్కడైతే ఫోర్ ఇంచెస్ వచ్చింది కదా, సో ఫోర్ ఇంచెస్ దగ్గర అయితే ఒక మార్క్ని అయితే ఇలా పెట్టుకోండి. ఇలా ఫోర్ ఇంచెస్ టిక్ చేసిన తర్వాత మళ్ళీ వన్ ఇంచ్ దగ్గర అయితే ఒక మార్క్ అని పెట్టండి అనమాట. ఇలానే మొత్తం ఫ్యాబ్రిక్ మొత్తం ఎంత లెంత్ ఉందో అంత లెంత్ వరకు ఫోర్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్, మళ్ళీ వన్ ఇంచ్ దగ్గర ఒక మార్కు. మీకు కూడా ఒక త్రీ రావచ్చు, ఫైవ్ రావచ్చు, మీరు తీసుకున్న లెంత్ బట్టి ఒక్కొక్క నెంబర్ అనేది వస్తుంది అనమాట. మీకు ఎంత నెంబర్ వస్తుందో దానికి వన్ దగ్గర అయితే ఒక మార్క్ అనేది పెట్టండి. సో ఇలా ఫ్యాబ్రిక్ మొత్తం నేను మార్క్స్ అయితే పెట్టేశాను. ఇలా మార్క్స్ పెట్టిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, సో ఫస్ట్ అయితే ఫోర్ ఇంచెస్ ఎక్కడ మార్క్ చేసామో అక్కడ నుంచి ఫస్ట్ టూ ఇంచెస్ ఎక్కడ మార్క్ చేసామో అక్కడైతే ఫస్ట్ కుచ్చుని అయితే ఇక్కడ అయితే జాయిన్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడైతే పిన్ అయితే మీరు పెట్టుకోవచ్చు. అలానే ఇక్కడ నుంచి సెకండ్ మార్క్ ఏదైతే ఉందో సెకండ్ మార్క్ నుంచి ఫస్ట్ మార్క్కి ఇలా అయితే కుచ్చుని అనేది పెట్టుకోవాలి. ఇలా ఫ్యాబ్రిక్ మొత్తం సెకండ్ మార్క్ నుంచి ఫస్ట్ మార్క్కి, సెకండ్ మార్క్ నుంచి ఫస్ట్ మార్క్కి ఇలా ఫ్యాబ్రిక్ మొత్తాన్ని ఇలా కుచ్చులు అనేవి పెట్టుకోవాలి. మీకు కావాలంటే మీ సేఫ్టీ పిన్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నా కాబట్టి ఇక్కడైతే నేను సేఫ్టీ పిన్స్ అనేవి పెట్టుకుంటాను. మళ్ళీ చెప్తున్నా చూడండి, ఫోర్ ఇంచెస్ దగ్గర మార్కెటింగ్ దగ్గర నుంచి టూ ఇంచెస్ మార్కెటింగ్ వరకు అయితే ఫస్ట్ కుచ్చుని అయితే తీసుకోవాలి. మిగతా కుచ్చులన్నీ కూడా సెకండ్ మార్క్ నుంచి ఫస్ట్ మార్క్ వరకు, సెకండ్ మార్క్ నుంచి ఫస్ట్ మార్క్ వరకు ఇలా కుచ్చులన్నిటిని సరిసమానంగా తీసుకుంటూ జాయింట్ అయితే చేసుకోవాలి. ఇక్కడైతే నేను సేఫ్టీ పిన్స్ కూడా పెట్టేస్తున్నా. సో మొత్తం ఇలా ఫ్యాబ్రిక్ మొత్తాన్ని ఇలానే మంచిగా సేఫ్టీ పిన్స్ పెట్టుకుంటే మనకి ఈజీగా స్టిచ్చింగ్ అనేది ఈజీగా అయిపోతుంది. సో ఇలా ఫ్యాబ్రిక్ మొత్తాన్ని ఇలా కుచ్చులు అనేవి ఒకేసారి పెట్టేసుకుంటే మనం స్టిచ్చింగ్ చేసినప్పుడు చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇక్కడైతే నేను మొత్తాన్ని అయితే పిన్స్ అయితే పెట్టేశాను. ఇప్పుడైతే మీరు లెంత్ని అయితే మీరు చూడొచ్చు. ఇక్కడ మెసేజ్ చేస్తే మనకి కరెక్ట్గా ఎయిటీన్ అనేది వచ్చిందనమాట. ఒకవేళ నైన్టీన్ వచ్చినా కూడా పర్లేదు, ఇంకో కుచ్చు అనేది మనం యాడ్ చేస్తూ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే దీన్ని అయితే పైనుంచి ఒక స్టిచ్చింగ్ అనేది వేసేద్దాం. సో ఇక్కడైతే టూ పార్ట్స్ కూడా దగ్గర దగ్గరగా మంచిగా కుచ్చులు అనేది వేసిన తర్వాత స్టిచ్చింగ్ అనేది టూ పార్ట్స్ కూడా స్టిచ్చింగ్ అనేది చేసేసాం. ఇప్పుడైతే ఈ ఫ్యాబ్రిక్స్కి అయితే లైనింగ్ అనేది అటాచ్ చేయాలన్నమాట. సో మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే లైనింగ్ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి లైనింగ్స్కి అయితే ఇలాంటి మెజర్మెంట్స్ ఏం లేవు. జస్ట్ లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసి ఫస్ట్ ఒక ఫైవ్ ఇంచెస్ వరకు ప్లెయిన్గా వదిలేసి మిగతా ఫ్యాబ్రిక్ని కొంచెం దూరం దూరంగా చిన్న చిన్న కుచ్చులు వేసుకుంటూ లైనింగ్ అనేది జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను లైనింగ్ కూడా జాయిన్ చేస్తాను చూడొచ్చు. సో ఫస్ట్ అయితే ఫైవ్ ఇంచెస్ వరకు ప్లెయిన్గా వదిలేసి మిగతా ఫ్యాబ్రిక్ని కొంచెం దూరం దూరంగా కుచ్చులు పెట్టుకొని లైనింగ్ కూడా అటాచ్ చేస్తాను మెయిన్ ఫ్యాబ్రిక్కి. ఇలా టూ పార్ట్స్ కూడా లైనింగ్ వేసిన తర్వాత పై బాడీ పార్ట్కి ఈ బాటమ్ పార్ట్ అనేది జాయింట్ అయితే చేసుకోవాలి. బాడీ పార్ట్ అనేది ఇలా ఉందన్నమాట. సో నేను బాడీ పార్ట్కి ముందుగా అయితే ఇక్కడ కిందన లట్కన్స్ కూడా స్టిచ్ చేస్తాను. ఈ లోపల నుంచి లట్కన్స్ అనేవి జాయింట్ చేస్తాను అనమాట. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా మీరు ఫ్యాబ్రిక్ అనేది టాప్ మీద అయితే ఇలా పెట్టుకోవాలన్నమాట. సో బాటమ్ బాటమ్ టాప్ అయితే ఇలా ఉంది కదా, దీని మీద అయితే టాప్ని అయితే ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఇలా పెట్టి స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలన్నమాట. ఒక టూ లైన్స్ స్టిచ్చింగ్ అనేది వేసుకున్న తర్వాత ఫ్రంట్ సైడ్ కూడా ఒక మేము ముందు సైడ్ కూడా ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోండి. వెనక సైడ్ టూ లైన్స్ స్టిచ్చింగ్ వేసుకోవాలి. పైన మెయిన్ ఫ్యాబ్రిక్ పైన అయితే ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలన్నమాట. సో స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇలా అయితే ఉంది, ఇక్కడ మీరు చూడొచ్చు. సో పైన కూడా నేను ఒక స్టిచ్చింగ్ అనేది వేసాను. ఇలా ఎందుకు వేసానంటే మనకు గుచ్చుకోకుండా ఉంటుంది అనమాట ఇలా పైన కూడా ఒక స్టిచ్చింగ్ వేయడం వల్ల. దీంతోనే పాటు నేను హ్యాండ్స్ కూడా జాయింట్ చేస్తాను. సో చాలా లేట్ అయిపోయింది, సో అందుకే నేను వీడియో సరిగ్గా తీయలేకపోతున్నా. హ్యాండ్స్కి ఇక్కడ డిజైన్ కూడా నేను అటాచ్ చేస్తాను. ఇందాక చెప్పాను కదా పింక్ కలర్ ఒక లైన్, ఇంకా హ్యాండ్స్ కూడా డిజైన్ అయితే అటాచ్ చేస్తాను. ఇప్పుడు లాస్ట్ నైంటీ పర్సెంటేజ్ అయిపోయింది, ఇప్పుడైతే లాస్ట్ అనమాట. సో సైడ్కి అయితే ఫిట్టింగ్ అనేది చేయాలి. సో ఇటు ఫిట్టింగ్ కోసం ఫస్ట్ అయితే మన మెజర్మెంట్స్ని బట్టి ఫ్యాబ్రిక్ మీద చాక్ పీస్తో డ్రా చేసిన తర్వాత ఆ లైన్ మీద మనం స్టిచ్చింగ్ అనేది వేసుకుంటే సరిపోతుంది. సో నేనైతే స్టిచ్చింగ్ అనేది నైటే చేసేసాను. సో మొత్తం ఫ్రాక్ అనేది కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఎర్లీ మార్నింగ్ అయితే ఈ వీడియో తీస్తున్నాను. సో స్టిచ్చింగ్ మొత్తం అయిపోయిన తర్వాత అయితే మన లాంగ్ ఫ్రాక్ లుక్ అనేది ఇలా అయితే ఉందన్నమాట. నేను స్టిచ్చింగ్ చేసినప్పుడు వీడియోస్ ఎందుకు తీయలేకపోతున్నా అంటే నా మెమరీ కార్డు, నా మొబైల్ మెమరీ కార్డు అనేది లేదు. నేను కొంచెం లెంత్ వీడియో కూడా నేను వీడియో షూట్ చేసినా కూడా మెమరీ ఫుల్ అనిపిస్తుంది అనమాట. ఫుల్ అండ్ స్టోరేజ్ ఫుల్ అని చూపిస్తుంది. అందుకని చెప్పేసి నేను మీకు స్టిచ్చింగ్ వీడియోస్ అని చూపించట్లేదు. ప్రజెంట్ నా మొబైల్ మెమరీ కార్డ్ లేదు కాబట్టి నేను స్టిచ్చింగ్ వీడియోస్ అనేవి చూపించట్లేదు. నేను నెక్స్ట్ టైం తప్పకుండా మెమరీ కార్డ్ అనేది కొనుక్కున్న తర్వాత ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిల్స్ మీ స్టిచ్చింగ్తో పాటు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తాను. స్టిచ్చింగ్ మొత్తం అయిపోయిన తర్వాత మనం లాంగ్ ఫ్రాక్ లుక్ అనేది ఇలా అయితే ఉంటుందన్నమాట. మీకు నా ఈ అవుట్ఫిట్ ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసి చెప్పండి. అలానే నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే కొత్తగా వచ్చిన వారైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనం నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.